మీ ఇంట్లో పనికిరాని పాత ఏసీ ఇలా చూడండి ఒకసారి. ఇలాంటి ఏసీ ఉన్నా సరే 10,000 రూపాయల ఎక్స్చేంజ్ ఆఫర్లో కొత్త ఏసీ తీసుకునే వాళ్ళకి ఎల్జీ ఒక బంపర్ ఆఫర్ అండి, బంపర్ అవకాశం ఇచ్చింది. సో మీ ఇంట్లో ఇక్కడ పనికి రాకుండా పక్కన పడేసిన ఏసీ ఏదైనా ఉంటే తీసుకురండి, 10,000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ కలిపొచ్చు. సో ఏ ఊరు తమ్ముడు?
ఆళ్ళగడ్డ.
ఆళ్ళగడ్డ. సో ఈ తమ్ముడు ఈరోజు అయితే LG AC 1.5 ton 4 star AC తీసుకున్నాడు. ఎంత పే చేసావు?
9600.
9600 బజాజ్ ఫైనాన్స్లో తీసుకున్నాడు. సో ప్రైస్ ఆన్లైన్లో ఏముంది?
కాస్ట్ ఎక్కువనే ఉంది ఆన్లైన్లో.
సో మనం ఆన్లైన్ మీద 10,000 తగ్గించి ఇచ్చామా?
తగ్గించాం.
సో ఫైనాన్స్లో తీసుకున్న వాళ్ళకు కూడా టైప్ సిరీస్లో 10,000 రూపాయలు తగ్గించి, సో నీకు ఈ రోజు అయితే నేను ఇన్స్టలేషన్ ఫ్రీగా ఇస్తున్నా.
ఓకే.
సో మీరు ఇన్స్టలేషన్కి మీరు ఎంత కాస్ట్ అయితే 1,500 రూపాయలు ఇన్స్టలేషన్ తీసుకుంటారు. సో మన దగ్గర ఏసీ కొన్న కస్టమర్కి ఇన్స్టలేషన్ కంప్లీట్గా ఉచితం. సో ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. ఏసీ కొనటమే కాదు, ఏసీని ఇన్స్టలేషన్ చేయడానికి కూడా మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ దాంతోపాటు మీకు స్టాండ్ ఛార్జెస్ అయితే మాత్రం నేను ప్రొవైడ్ చేయలేను. ఏసీ ఫిట్టింగ్ ఛార్జెస్ మాత్రం అయితే ఫ్రీ. దాంతోపాటు కాపర్ వైర్ ఏదైనా ఎక్స్ట్రా పడితే మాత్రం మీరు సపరేట్గా పే చేసుకోవాల్సిందే. సో ఏసీ ఇన్స్టలేషన్ మటుకి మా బాధ్యతతో మా షాప్ తరపు నుంచి మేము ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఈరోజు అయితే ఈ తమ్ముడు ఆళ్ళగడ్డలో ఈ హైయర్ ఏసీ, ఈ పనికిరాని పాత ఏసీ తీసుకొచ్చి మన దగ్గర LG 4 star AC తీసుకున్నాడు, 10,000 డిస్కౌంట్ పొందాడు. మీరు హ్యాపీనా?
హ్యాపీ అన్న.
హ్యాపీనా? Thank you అండి. మీరు కూడా ఇలాంటి ఆఫర్లు పొందాలనుకుంటే ఇప్పుడే మా SURENDRA MOBILES స్టోర్కి వచ్చేసేయండి. మీ దగ్గర పనికిరాని పాత ఏసీ తీసుకురండి, 10,000 ఎక్స్చేంజ్ ఆఫర్ పొందండి. Thank you అండి.